అక్రమ వలసదారులపై ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని వెతికి వెతికి ఏరిపారేస్తూ దొరికిన వాళ్ళను దొరికినట్లు తిప్పి పంపిస్తున్నారు. ఎక్కువ నేరారోపణలు ఉన్న వారిని జైలులో వేస్తున్నారు. ఇక అమెరికా చరిత్రలోనే ఇది అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్గా కనిపిస్తోంది. తాజాగా భారత్కు చెందిన అక్రమ వలసదారులను సైతం అమెరికా ప్రత్యేక విమానంలో ఇండియాకు పంపించేశారు. C-17 air క్రాఫ్ట్లో వీరిని తరలించారు. అమెరికా నుంచి విమానం భారత్కు చేరుకోవడానికి మరో 24 గంటలు పట్టే అవకాశం ఉంది. అయితే ఎంతమంది అక్రమ వలసదారులను తరలిస్తున్నారనే విషయంపై అధికారిక సమాచారం లేదు. ఇక అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల ఇప్పటికే భారత్ క్లారిటీ ఇచ్చింది. అక్రమ వలసలకు తాము వ్యతిరేకమని ప్రకటించింది. వీసా గడువు ముగిసినా లేదా సరైన పత్రాలు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకువచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. అమెరికాలో సరైన పత్రాలు లేకుండా భారత్కు చెందిన వలసదారులు 7,25,000 మంది ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలో దాదాపు 18,000 మందిని తిరిగి ఇండియాకి తీసుకురావడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. మెక్సికో, సాల్వెడార్ ప్రజల తర్వాత ఎక్కువగా ఉన్నది భారతీయులే. మెక్సికో, కెనడాలపై విధించదలుచుకున్న 25% సుంకాలను అమెరికా నెల రోజుల పాటు నిలిపివేయడానికి నిర్ణయించింది. ఇరు దేశాల అధినేతలు అమెరికా సరిహద్దుల వెంట భద్రతను కట్టుదిట్టం చేస్తాయని హామీ ఇచ్చిన నేపథ్యంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు.